అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో మార్వాడి గోబ్యాక్ అనే ఒక ఉద్యమం ఒకటి స్టార్ట్ అయింది. అది చల్లారిపోద్ది, అంతా కూడా రాజీ మార్గంలోనే ప్రయాణం చేస్తుంది. పెద్దగా ఉద్రిక్త వాతావరణం సృష్టించాలని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం ప్రత్యేకించి అందులో ఉద్రిక్త వాతావరణం సృష్టించడానికి చాలా తీవ్రమైన కృషి చేస్తున్న తులసి చందు అనే ఒక జర్నలిస్ట్, ఆవిడ స్వతహాగా జర్నలిస్టు. ఆవిడ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని చాలా మంచి మంచి డిబేట్లు కండక్ట్ చేస్తూ, ఇంటర్వ్యూలు తీసుకుంటూ, కొన్ని ఇష్యూస్ గురించి ఫీల్డ్లోకి వెళ్ళి రిపోర్ట్ చేస్తూ ఉంటుంది ఆవిడ. కాకపోతే ఏంటంటే అన్నీ కరెక్ట్ కాదు. ఆవిడ నిత్య అసమ్మతవాది. ఎందుకో అసమ్మతితో రగిలిపోతూ ఉన్నట్టు నాకు అనిపిస్తుందేమో. ఒకవేళ ఆవిడ ఈ మార్వాడి గోబ్యాక్ ఉద్యమాన్ని పెంచి పోషించాలి, దీంట్లో కూడా తెలంగాణ ఉద్యమంలాగా ఎంతో కొంతమంది బలైపోవాలనే ఉద్యమం ఆవిడ మనసులో ఏమైనా ఉందేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది.
మార్ట్ మనకి చాలా బాగా తెలుసు. దేశంలోనే చాలా తక్కువ టైంలో అతిపెద్ద రీటైల్ చైన్ మార్కెట్ గా డిమార్ట్ ఎదిగింది. డిమార్ట్ ఓనర్ రాధాకిషన్ దమాని ఒక మార్వాడి. రత్నదీపు, విశాల్ మార్టు ఇలాంటి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వెనుక ఉన్నది మార్వాడీలు. ఆదిత్య బిర్లా గ్రూప్ కానీ, బజాజ్ ఆటో కానీ, మిట్టల్ స్టీల్ కానీ ఇవన్నీ కూడా మార్వాడీలువే. ఓయో రూమ్స్ ఫౌండర్ రితేష్ అగర్వాల్ ఒక మార్వాడి. అల్ట్రాటెక్ సిమెంట్, రేమండ్స్, గోయంకా, సియట్ ఈ కంపెనీలన్నీ కూడా మార్వాడీలు ఎస్టాబ్లిష్ చేసినవే. ఆన్లైన్ లో అయితే Flipkart, Myntra, Lenskart, Zomato founder Marwadi, Ola, Snapdeal, ShopClues వీటిని పెట్టిన వాళ్ళంతా కూడా మార్వాడీలే. ఆన్లైన్ లో, ఆఫ్లైన్ లో ఎటు చూసినా కూడా మార్వాడీలు ఎస్టాబ్లిష్ చేసిన.
ఈ మార్వాడి వాళ్ళ షాపుల గురించి ఇప్పుడు చెప్పేస్తుంది కదండి, అవి తప్ప ఇంకేమీ లేవు మార్వాడి వాళ్ళకి పెద్ద పెద్ద కంపెనీలు. మరి ఇప్పుడు అంబానీల గురించి కానీ, ఆదానీల గురించి కానీ, ఇంకొకళ్ళ గురించి కానీ, ఇంకొకళ్ళ గురించి కానీ ఆవిడ చెప్పలా. అదేవిధంగా మన వాళ్ళు వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీల్లో సీఈఓల కింద పనిచేస్తున్నారు, వాళ్ళ గురించి మాట్లాడదు. ఏ మార్వాడి అయినా పెద్ద పెద్ద కంపెనీలు ఆక్రమించి పెద్ద పెద్ద కంపెనీలు సీఈఓల కింద పనిచేస్తున్నారా, లేదా పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కింద పనిచేస్తున్నారా? లేదు కదా. అంబానీ ఎవరు, ఆదానీ ఎవరు, యాపిల్ సంస్థ ఎవరిది, అది మార్వాడీలదేనా? మైక్రోసాఫ్ట్, విప్రో కూడా మార్వాడీలదేనా? అదే అలా కాకుండా సినిమా యాక్టర్, తెలుగు సినీ ఫీల్డ్ ఉంది, అందరూ మార్వాడీలు యాక్షన్ చేస్తున్నారా, డైరెక్షన్ చేస్తున్నారా, నటిస్తున్నారా, ఏ టెక్నికల్ ఫీల్డ్ అయినా ఉన్నారా? అంటే తెలుగు సినిమాలో ఎక్కువ గుత్తాధిపత్యం చూపించేది కాపులు, కమ్మవారు. కాబట్టి వాళ్ళని కూడా గో బ్యాక్ అనేద్దామా? వాళ్ళ వల్ల కదా ఈ దరిద్రం అంతా, వాళ్ళన్నీ ఆక్యుపై చేసేసుకుంటున్నారు కదా. అందుకని చెప్పి వాళ్ళ కుటుంబాలు అంతా కూడా వంశపారంపర్యంగా వచ్చేస్తున్నారు కాబట్టి కాపులు గో బ్యాక్ సినీ ఫీల్డ్ నుంచి, చౌదరీస్ గో బ్యాక్ సినీ ఫీల్డ్ నుంచి. మేము వెళ్తాం, మాకు ఏ పని లేదు, పాట లేదు, వైట్ అండ్ వైట్, వైట్ చెప్పులు, పెద్ద బొట్టు, అంతే తప్ప అంతకు మించి ఏమి ఉండదు. ఈవిడ మాటలు ఇంకా కొన్ని వినండి. ఎందుకంటే రిపోర్ట్ వాస్తవం జరుగుతున్న దాన్ని పట్టుకొచ్చి రిపోర్ట్ చేస్తా వేరు, నీ అభిప్రాయాలు ప్రజల మీద రుద్దానికి ప్రయత్నించ వేరు. అలా నిత్య అసమ్మతివాద కింద రగిలిపోతూ ఉంటుంది ఈవిడ ఎప్పుడు చూసినా. ఏ పెద్దాపురం అనేది కానీ, మానేపల్లి అనేది కానీ, ఇంకొక ఊరు కానీ, ఇంకొక ఊరు కానీ, చాలా ఊర్లు పూర్వం నుంచే ఈ వేశ్య వృత్తి చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్న ఊర్లు చాలామంది, చాలా ఊర్లు ఉన్నాయి. అదేదో ఇప్పుడే కనిపెట్టినప్పుడు ఆ పెద్దాపురానికి సంబంధించి ఒక అమ్మాయికి సంబంధించి ఆవిడకు ఒక ముసుగేసి, ఒక బ్లాక్ ముసుగేసి ఉరి తీసినట్టు ఆవిడ గురించి ఓ పెద్ద కథ ఒక అరగంట సేపు కథ చెప్పింది. ఏ ప్రయోజనం అటువంటి కథలు చెప్తాం వల్ల? ప్రజలందరికీ ఆ ఊరి మీద చెడ్డ అభిప్రాయం కలిగేలాగా. అట్లాగే ఈవిడ సొసైటీలో పెద్ద పేరు కలిగిన వ్యక్తులు ఎవరు, ప్రొఫెసర్ నాగేశ్వర్, ఆయన చాలా 2 సార్లు ఎమ్మెల్సీ చేశాడు. ఆయన యూనివర్సిటీలో ప్రొఫెసర్ చేశాడు, ఆయన పాత్రికేయుడిగా చేశాడు, కొంత పత్రికలకి చీఫ్ ఎడిటర్గా చేశాడు. ఆయనతో ఇంటర్వ్యూ చేస్తాం, ఆయన పాపులారిటీని ఇటు టర్న్ చేసుకుంటాం. అలాగే చేతులెత్తి నమస్కారం పెట్టవలసిన పొలిటీషియన్ గుమ్మడి నరసయ్య, చేతులెత్తి నమస్కారం పెట్టవలసిన సినీ ఫీల్డ్లో ఉన్న ఆర్ నారాయణమూర్తి, ఇటువంటి వాళ్ళతో ఇంటర్వ్యూలు చేస్తాం. ఇప్పుడు ఆర్ నారాయణమూర్తితో ఇంటర్వ్యూ చేస్తే ఆర్ నారాయణమూర్తి గురించి తెలుసుకుంటాం కోసం చూస్తారు తప్ప నీ గురించి చూడరు. అది ఆ విషయం ఆవిడకి తెలుసు. గుమ్మడి నరసయ్యతో చేస్తే గుమ్మడి నరసయ్య గారి చరిత్ర తెలుసుకుంటాం కోసం చేస్తారు. ఆయన 5 సార్లు ఎమ్మెల్యే చేశాడు, సైకిల్ మీద తిరుగుతాడు, నడిచి తిరుగుతాడు, ఆర్టీసీ బస్సు ఎక్కుతాడు. అటువంటి అన్నీ గెస్ చేసి ఇటువంటి ఏదైతే కొంచెం సెన్సేషనల్గా ఉందో, ట్రెండింగ్లో ఉందో దాన్ని చూసి దాన్ని ఎగ్గొడుతూ ప్రజలు ఎటు మొగ్గుతున్నారో, ప్రజలు ఈవిడ మంచిది అంటే ఎవడో పట్టించుకోడు. ఈవిడే లేడీ డానో లేకపోతే వ్యభిచారి, ఆడితో తిరిగింది, ఆ పార్టీతో తిరిగింది, ఈ పార్టీలో ఓడితో తిరిగింది, ఇది బోకు అని చెప్తే గమని అట్రాక్ట్ అవుతారు. ఈడు కన్నగాడు, ఈడు లంచగొండి, ఈడు దుర్మార్గుడు అంటే ఆడి గురించి చూస్తారు తప్ప ఈడు మంచోడు అని చెప్పి ఎవరి గురించి అన్నా చెప్పండి, ఒక్క వ్యూ రాదు మీ దానికి. అట్లాగే ఈవిడ ఇంకా చెప్పుద్ది ఏంటంటే సినిమాలో ఏం చూడాలో కూడా ఈవిడ చెప్పుతుంది.
సినిమా పేర్లు చూపిస్తాను, వాటిని ఒకసారి చూడండి. The Kashmir Files, the Tashkent Files, the Vaccine War, the Delhi Files, the Bengal Files. ఈ మూవీస్ బీజేపీ ప్రాపగాండా కోసమే తీసిన మూవీస్.
ఈవిడ ఇంకా చెప్తా చూడండి.
అందులో రాజా సింగ్ అనే వ్యక్తి ఏ పార్టీ నుంచి పోటీ చేసినా కూడా ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. మార్వాడి వ్యాపారులు, మార్వాడి ఓటర్లు నియోజకవర్గాల్లో ఫలితాలు
ఆయన మళ్ళీ ఒకసారి వినండి ఈవిడ ఏం చెప్పిందో. మీ అందరికీ ఇదైతే గుర్తుంటుందని చెప్పి మళ్ళీ పెడతాను నేను.
వచ్చాయి. తెలంగాణలో ఇప్పుడు మార్వాడీల సంఖ్య లక్షల్లో ఉంటుంది. హైదరాబాద్ లో అయితే చాలా మార్కెట్లు, చాలా ఏరియాలు పూర్తిగా మార్వాడీలతో నిండిపోయాయి. ఏ స్థాయిలో అంటే గోషామహల్ అనే ఒక నియోజకవర్గంలో రాజా సింగ్ అనే వ్యక్తి ఏ పార్టీ నుంచి పోటీ చేసినా కూడా ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. మార్వాడి వ్యాపారులు, మార్వాడి ఓటర్లు.
ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేసినా ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారట. అది ఎంత అన్యాయం అండి. ఆయన పోటీ చేసింది 3 సార్లు, 3 సార్లు ఆయన బీజేపీకి కంటెస్ట్ చేశాడు ఎమ్మెల్యేగా, 3 సార్లు గెలిచాడు. మరి ఆయన ఏ పార్టీకి ఎమ్మెల్యే కింద పోటీ చేసినా గెలుస్తున్నాడు. అంతకుముందు ఎప్పుడో టీడీపీకి ఆయన కౌన్సిలర్ కింద, దేని కింద, కార్పొరేటర్ కింద పోటీ చేస్తే పోటీ చేసి ఉండొచ్చు, గెలిచాడు అంతే. కానీ మనం చెప్పేటప్పుడు, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు మనం ప్రజలు నమ్మేలాగా ఉండాలి. ప్రజలు చేర్పించుకునేలాగా మనం ప్రవర్తించి మన విషయాలు చెప్పి వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి మార్వాడీలు గో బ్యాక్ అంటే మనం ఎగతోసి మార్వాడీలు వెళ్ళిపోతే ఏమవుతుంది? ఇంకొకడు వస్తాడు, మనోళ్ళలోనే డబ్బున్నోడు పెట్టుకుంటాడు, చౌకగా అమ్ముతాడు. కష్టపడి మనస్తత్వం ఉంటాడు, ఎక్కడికైనా అభివృద్ధిలోకి వస్తాడండి. అంతే తప్ప పక్కోడికి పడి ఏడ్చే మనస్తత్వం ఉంటే ఆడు అభివృద్ధిలోకి రాడు. నమస్కారం, రామోహన్ రావు, జై హింద్.